Srinadha Reddy Mittapalli YouTube channel స్వాగతం. అందరికి నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి అక్టోబర్ పదహారు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే కువైట్కి సంబంధించినటువంటి జనరల్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు తెలియజేస్తున్న సమాచారం మేరకు ట్రాఫిక్ సిగ్నల్స్ దగ్గర ఎవరైనా ఫోన్ కనుక మాట్లాడినట్లయితే వాళ్ళకి విధించేటువంటి జరిమానా డెబ్బై దినాలుగా ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. అంటే సిగ్నల్ పడింది, కారు ఆపాము, అయితే కారు ఆగుండదు కదా అని చెప్పేసి మనం ఫోన్ కనుక తీసి మాట్లాడినట్లయితే వాళ్ళకి డెబ్బై దినాలు జరిమానా ఉంటుందంట. వాళ్ళ దృష్టి అంతా కూడా డ్రైవింగ్ పైన ఉండాలి, సిగ్నల్ ఎప్పుడు పడుతుందా, ఎప్పుడు వెళ్ళాలి, ఏమిటి, ఇలాంటి వాటిపైన ఉండాలి తప్ప సిగ్నల్ పడింది కదా మనం బండి ఆగిండాది కదా అని చెప్పేసి ఫోన్ మాట్లాడకూడదు అని చెప్పేసి అంటున్నారు. అయితే ఇది ముందు సీట్లో కూర్చున్న డ్రైవర్కి వర్తిస్తుంది, బ్యాక్ సీట్లో ఉన్న వాళ్ళు కాదు. కాబట్టి డ్రైవర్ సోదరులు ఎవరైతే ఉంటారో వాళ్ళు దీన్ని కూడా కొద్దిగా గమనించగలరు. సిగ్నల్ పడింది కదా అని చెప్పేసి ఫోన్ తీసి మాత్రం మాట్లాడకండి. మాట్లాడితే డెబ్బై దినాలు మీరు సమర్పించుకోవాల్సి ఉంటుంది ట్రాఫిక్ డిపార్ట్మెంట్కి. కువైట్లో నిషేధిత ఉగ్రవాద సంస్థకి నిధులు సమకూరుస్తున్నటువంటి ఒక ముఠాని కువైట్కి సంబంధించిన భద్రతాధికారులు చాకచక్యంగా పట్టుకున్నారు. వీళ్ళు కువైట్లోని ఒక ప్రైవేట్ హాస్పిటల్లో ఉన్నటువంటి మెడికల్ షాప్ని కేంద్రంగా చేసుకుని వాళ్ళకి నిధులు అయితే కనుక సమకూర్చడం జరుగుతూ ఉంది. సో దానికి సంబంధించిన ఒక వీడియో కూడా ఉంది, ఆ వీడియోని కూడా మీరు ఒకసారి గమనించవచ్చు. కువైట్లో నకిలీ సెంట్లు ఫ్యాక్టరీని నిర్వహిస్తున్నటువంటి ముగ్గురు ఏషియన్ వ్యక్తుల్ని భద్రతాధికారులు అదుపులో తీసుకున్నారు. అంటే పర్ఫ్యూమ్స్ వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఇంటర్నేషనల్ బ్రాండెడ్ నేమ్స్ ఏవైతే ఉంటాయో వాటి పేరుతోటి వీళ్ళు నకిలీ బ్రాండ్లు అయితే కనుక తయారు చేయడం జరుగుతుంది. అంటే పేరు అదే ఉంటుంది లేబుల్, కానీ అందులో ఉన్నటువంటి సెంట్లు మాత్రం వీళ్ళు తయారు చేస్తుంది లోకల్గా తయారు చేస్తున్నారు. కువైట్లో ఉన్నటువంటి ఈ షువేక్ ఇండస్ట్రియల్ ప్రాంతం ఏదైతే ఉందో అక్కడ వీళ్ళు దీన్ని తయారు చేయడం జరుగుతుంది. దీనిపైన పక్కా సమాచారం అందుకున్న భద్రతా అధికారులు అక్కడ రైడ్ చేసి వారిని అదుపులో తీసుకున్నారు. అలాగే భారీగా అక్కడ ఉన్నటువంటి ఈ పర్ఫ్యూమ్ బాటిల్స్ కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. వీళ్ళు సుమారుగా ఇరవై ఎనిమిది వేల నకిలీ సెంట్లు కంటైనర్లని స్వాధీనం చేసుకున్నారు. అలాగే పదిహేను వేల ఖాళీ బాటిల్స్ కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఆ ముగ్గురు వ్యక్తులపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకి రెఫర్ చేశారు. మరిన్ని ముఖ్యమైనటువంటి అప్డేట్స్ చూసే ముందు మన సబ్స్క్రైబర్ ఒకరు మనకు ఒక మెసేజ్ పెట్టారు, ఒకసారి దాన్ని వినండి.
అందరికీ నమస్కారము.
ఇట్లా యాక్సిడెంట్ అయింది మా కొడుక్కి. వేరే వాళ్ళు వచ్చి బండిలో తీసుకెళ్ళారు. అక్కడ పోతా పోతా బండి తిప్పుకోలేక స్లిప్ అయిపోయి కింద పడిపోయినారు. కానీ అక్కడ గవర్నమెంట్ హాస్పిటల్కి వెళితే అక్కడ మాత్రము చేర్చుకోలేదు. సీరియస్గా ఉందని తిరుపతికి తీసుకుపోమన్నారు. తిరుపతికి పోయినాము. అక్కడ రామాదేవి హాస్పిటల్లో చేర్చుకున్నారు. ఆరోగ్యశ్రీ కార్డు కింద పెట్టినాము, సీఎం పదవి కింద పెట్టినాము. మళ్ళీ చేతి నుంచి కూడా మాకు డబ్బులు పడినాయి. అప్పు చేసి పెట్టినాము. అది కార్డు అయిపోయేతలకి సీఎం పదం కింద పెట్టిన కార్డు అయిపోయిందమ్మా, ఇంక చేతి నుంచి పెట్టుకొని చూపించుకుంటావేమో చూపించుకోమని చెప్పినారు. అట్లనేసి మళ్ళీ చేతి నుంచి నేను డబ్బులు పెట్టుకొని అప్పు చేసి వడ్డీలు తీసుకొచ్చి పెట్టినాను. అప్పటికి డబ్బులు సరిపోలేదు, ఇంకా ఎక్కువైపోయినాయి. అందుకు లక్షల్లో పోతా ఉండాది. అందుకే నా చేత కాలేదు. మా ఆయన చనిపోయినాడు. ఈ కుమారుని కాపాడుకునేదానికి మీరంతా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాను. మీరు తప్ప ఎవరు లేరు మాకు సాయం చేసేవాళ్ళు. హాస్పిటల్లో డిశ్చార్జ్ చేసేసారు, డబ్బులు లేవనేసి. ఎంత భంగ పడుకున్నా కూడా హాస్పిటల్లో మమ్మల్ని ఉంచుకోలేదు. ఇంటికి తీసుకెళ్ళమని చెప్పినారు. ఇంటికి తీసుకొచ్చి వారం అవుతా ఉంది, ఇంట్లో పెట్టుకున్నాము. ఏం చేయాలో నాకు దిక్కులేని పరిస్థితిలో ఉన్నా నేను. ఇక్కడ చిన్న చిన్న హాస్పిటల్కి పోయినా కూడా మీరు అక్కడ చేయించుకున్నారు, అక్కడికే వెళ్ళమని చెప్తున్నారు. నాకైతే ఒక రూపాయి లేదు. రోజు కూలి పనికి పోతాను, హోటల్లో పని చేసుకుంటాను, ఇంట్లో పని చేసుకొని ఇంటి వాడికి కట్టుకుంటా, బిడ్డను చూసుకుంటాను నేను. లాస్ట్కి ఈ పరిస్థితి అయింది. మీరు కాస్త అందరికి చెప్పి కాస్త మాకు హెల్ప్ చేయమనేసి మరి మరీ అడుగుతా ఉన్నాను. మీరు తప్ప మాకెవరు సాయం చేసేవాళ్ళు లేరు. దయచేసి మాతో మీరు మాట్లాడమనేసి ప్రార్థిస్తున్నాను. పది మందికి చెప్పి మాకు హెల్ప్ చేయండి. ఇంకా లక్షల్లో డబ్బు అవుతుంది అన్నారు. ఇదే ట్రీట్మెంట్ ఇంకా ఆడే పెట్టుకొని రెండు నెలలు పెట్టుకోవాలంట. రెండు నెలలు పెట్టుకునే దానికి నలభై లక్షలు అవుతుంది అని చెప్తున్నారు. తలలో రెండు ఆపరేషన్లు అయినాయి. మళ్ళా గొంతుకాడ మళ్ళా ఒక ఆపరేషన్ చేశారు మాటలు వచ్చేదానికి. ఇప్పుడు ఆ మాటలు కూడా వస్తాయో రావో అని కూడా చెప్తా ఉన్నారు. మీ చిత్తం అయితే తండ్రి మీరే అందరూ చేరి మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాను. మీరు తప్ప ఈ లోకంలో మాకు సాయం చేసేటోళ్ళు ఎవరు లేరు. మీరే మాతో మాట్లాడమని ప్రార్థిస్తున్నాము. అయ్యా, ఇంతకన్నా ఏం చెప్పలేను నేను. నేను ఉండే బాధలో, నేను ఉండే దుఃఖంలో ఏం చెప్పాలో ఏం చెప్పకూడదో తెలియని పరిస్థితిలో ఉన్నా నేను. మీరు ఏదైనా నాకు కొంచెం హెల్ప్ చేసి నా కుమారుణ్ణి గడ్డనేస్తారని నమ్మకంతో నేను ఈ వీడియో తీసి మీకు పెడతా ఉన్నాను. మీరు మాతో మాట్లాడి మా సాయం చేయమని ప్రార్థించుకొని అడిగి వేడుకుంటున్నాను తండ్రి.
సో చూసారు కదా ఫ్రెండ్స్, ఆ వీడియోలో ఉన్నటువంటి ఆ అబ్బాయి పేరు వచ్చి సుంకర రామచరణ్. ఈ అబ్బాయి రాజంపేటలో ఉన్నటువంటి గవర్నమెంట్ ఐటీఐ కాలేజీలో ఫస్ట్ ఇయర్ అయితే కనుక చదవడం జరుగుతుంది. అయితే గత నెల పద్నాలుగో తారీఖున వాళ్ళ ఫ్రెండ్తో పాటు కలిసి బైక్లో వెళ్తూ ఉండగా రోడ్డు ప్రమాదానికి గురయ్యాడు. ఆ ప్రమాదంలో తలకి బలమైనటువంటి గాయం కావడంతో తిరుపతి హాస్పిటల్లో చూపించారు. అప్పటికే పద్దెనిమిది లక్ష పన్నెండు లక్షలు అయితే అవుతుందని చెప్పేసి అన్నారు. కానీ వీళ్ళ దగ్గర ఉన్న కాడికి చూపించారు. కానీ ఆ దానిపైన వీళ్ళు డబ్బులు పెట్టుకోవాలని పరిస్థితుల్లో హాస్పిటల్ వాళ్ళు డిశ్చార్జ్ చేసి పంపించేశారు. డబ్బులు కడితే ఉండండి, లేదంటే లేదు అని చెప్పేసి తీసుకెళ్ళిపోమని చెప్పేశారు. ప్రస్తుతానికి వాళ్ళు ఇంటి దగ్గరికి అయితే తీసుకొచ్చున్నారు. ఇంకా బోల్డ్ అంత డబ్బులు అయితే అవుతుంది. ఆ అబ్బాయికి మాటగా రాలేదు. సో డబ్బులు ఖర్చు పెడితే ఆ అబ్బాయికి మాట అయినా రావడానికి అవకాశం ఉంటుంది. సో అలాంటి సిచ్యువేషన్లో ఉన్నాడు. చూస్తున్నారు మీరు అబ్బాయిని ఎంతటి పరిస్థితిలో ఉన్నాడు. కుర్రవాడండి, ఇంటర్ చదువుతూ, అది ఐటీఐ కాలేజీలో ఫస్ట్ ఇయర్ చదువుతున్నాడు, అంటే ఇంటర్ అనుకోండి. అలా చదువుతున్నటువంటి కుర్రవాడు ఒక్కసారిగా ఈ విధంగా అయిపోవడంతో చాలా బాధనే అనుభవిస్తున్నారు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్. సో వాళ్ళ మదర్ ఒక్కరే ఉన్నారు, తండ్రి గారు లేడు, తండ్రి గారు చనిపోయినాడు. సో తల్లి ఒక్కరే ఉన్నారు. సో ఆవిడ ఉన్న కాడికి, ఆవిడ దగ్గర ఉన్న కాడికి ఖర్చు పెట్టి అప్పు సప్పు చేసి ఆవిడ స్తోమత కాడికి ఇప్పటి వరకు చూపించుకున్నారు. ఇకపైన చూపించడానికి ఆవిడ దగ్గర ఒక్క రూపాయి కూడా లేదు, పుట్టేటువంటి అవకాశాలు కూడా లేవు అప్పు. ఎందుకంటే అయిన కాడికి అప్పు చేసినారు ఇప్పటికే ఆవిడ పాపం. సో ఎవరైనా దాతలు ఉండి కొద్దిగా ఆదుకుంటే నా కొడుకుని నేను దక్కించుకుంటాను అని చెప్పేసి ఆవిడైతే కనుక వేడుకుంటుంది. కాబట్టి మీలో ఎవరైనా సరే సాయం చేయగల పరిస్థితిలో ఉన్నట్లయితే కనుక ఆవిడకి సంబంధించినటువంటి ఫోన్పే నెంబరు, అలాగే బ్యాంక్ అకౌంట్కి సంబంధించిన డీటెయిల్స్ కూడా మీకు నేను డిస్ప్లే ఇస్తున్నాను. ఆవిడకి మీకు తోచినంత సాయం అయితే కనుక చేయొచ్చు. కువైట్లో ఈ మధ్య కాలంలో చాలామంది ప్రవాసులకు సంబంధించినటువంటి చిరునామాలు అయితే కనుక రద్దు అవుతున్నాయి కదా, దీన్ని ఆసరాగా చేసుకొని కొంతమంది బిజినెస్ నిర్వహిస్తున్నారని చెప్పేసి మనం చెప్పుకోవడం జరిగింది. గతంలో మన ఇండియన్స్ కూడా కొంతమంది అదుపులో తీసుకున్నారు, అందులో మన తెలుగు వారిని కూడా అదుపులో తీసుకోవడం జరిగింది. అయితే ఇప్పుడు ఒక ఈజిప్ట్కి సంబంధించిన వ్యక్తిని కూడా అదుపులో తీసుకున్నారు. ఇతని పైన ఎందుకు అనుమానం వచ్చింది, ఎందుకు అదుపులో తీసుకున్నారంటే ఇతను గతంలో ఒక రియల్ ఎస్టేట్ కంపెనీలో పనిచేసేవాడు. అయితే ఒక సంవత్సరం క్రితం ఆ కంపెనీలో ఇతను ఏదో కొన్ని తప్పులు చేశాడని చెప్పేసి అతను ఉద్యోగం నుంచి తొలగించారు. తొలగించిన తర్వాత ఇతనికి పని లేకపోవడంతో ఒక ఆలోచన వచ్చింది దానికి. ఆ కంపెనీకి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ అలాగే సీల్ అంటే స్టాంపులు ఏవైతే ఉంటే అవి కొన్ని దగ్గర ఉన్నాయి. సో దాంతో ఇతను ఏం చేస్తాడంటే ఈ చిరునామాలు ఇవ్వడం ఏంటంటే స్టార్ట్ చేశాడు. ఎందుకంటే రియల్ ఎస్టేట్ కంపెనీలో కదా పనిచేస్తున్నాడు కాబట్టి రెంటల్ కాంట్రాక్ట్ ఇవ్వడం ఇతనికి స్టార్ట్ చేశాడు. ఎలాగా ఒక్కొక్కరి దగ్గర నుంచి నూట ఎనభై దినార్లు కలెక్ట్ చేసి ఇతని చిరునామాలు ఇతనికి ఇచ్చాడు. అయితే కొద్ది రోజులు బాగానే జరిగింది. కాకపోతే ప్యాసీ అధికారులకి, public authority for civil information అధికారులకి ఇతనికి అనుమానం కలిగింది. ఎందుకంటే ఈ రియల్ ఎస్టేట్కి సంబంధించినటువంటి చిరునామాలు అంటే ఈ కంపెనీ ఈ సీల్కి సంబంధించినటువంటి చిరునామాలే చాలా ఎక్కువగా వస్తున్నాయంట. సా దాంతో వీళ్ళు నిఘా పెట్టి ఆ వ్యక్తిని అతనికి అదుపులో తీసుకున్నారు. దాని తర్వాత అతను ఒప్పుకున్నాడు. సో నేను ఈ విధంగా గతంలో చేసావని, దాని తర్వాత నేను ఉద్యోగం కోల్పోవడంతో ఏమీ చేయలేనటువంటి పరిస్థితుల్లో జీవనాధారం కోసం అని చెప్పేసి నేను ఈ విధంగా చేశానని చెప్పేసి ఒప్పుకున్నాడు. అయితే ప్రస్తుతానికి అతను అదుపులో తీసుకున్నారు. చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకి రెఫర్ చేశారు.
కువైట్లో నకిలీ ఎస్ఎంఎస్లు పంపించి జనాల్ని మోసం చేస్తున్నటువంటి ఒక ఇద్దరు వ్యక్తుల్ని కువైట్కి సంబంధించిన భద్రతా అధికారులు అదుపులో తీసుకున్నారు. సో వీళ్ళు ఏం చేస్తారంటే కొన్ని ప్రముఖమైనటువంటి కంపెనీల నుంచి ఎస్ఎంఎస్లు పంపిస్తున్నట్లు మనకి ఎస్ఎంఎస్లు అయితే కనుక పంపిస్తారు. అయితే అందులో లింక్ కూడా ఉంటుంది. పొరపాటున మనం ఆ లింక్ కనుక క్లిక్ చేసినట్లయితే మనకు సంబంధించిన డేటా మొత్తం వాళ్ళు తస్కరించడం జరుగుతుంది. దాని ద్వారా మనకు సంబంధించిన డబ్బులు కూడా వాళ్ళు కాజేయడానికి అయితే కనుక అవకాశాలు ఉంటాయి. సో దీనికోసం వీళ్ళు ప్రత్యేకంగా ఒక యాప్ను కూడా యూజ్ చేసేవాళ్ళు. అయితే ఆ యాప్ యూజ్ చేయడానికి అలాగే డబ్బులు తరలించడానికి బయట దేశాల నుంచి దీనికి నిధులు నిధులు ఏదైనా సమకూర్చేవాళ్ళు. సో లోకల్గా ట్రాన్సాక్షన్ జరగకుండా బయట నుంచి ట్రాన్సాక్షన్ జరిగేలాగా, అలాగే బయట నుంచి సిమ్ కార్డులకి యూజ్ చేసేలాగా ఆ విధంగా చాలా నెట్వర్క్ అయితే కనుక నడిపారు వీళ్ళు. సో మొత్తం మీద ఏంటంటే వీళ్ళు చేసేటువంటి పని ఎస్ఎంఎస్లు పంపిస్తారు, రకరకాల కంపెనీల నుంచి పంపిస్తున్నట్లు. ఆ ఎస్ఎంఎస్ మనం మనం క్లిక్ చేసినట్లయితే మనకు సంబంధించిన డేటా మొత్తం వాళ్ళకి వెళ్ళిపోతుంది. సో ఆ విధంగా టెక్నాలజీ యూజ్ చేశారు. ఎట్టకేలకు కువైట్కి సంబంధించినటువంటి సైబర్ క్రైమ్ డిపార్ట్మెంట్ వాళ్ళు వాళ్ళని అదుపులో తీసుకున్నారు. చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకి రెఫర్ చేశారు. కువైట్లోని సబాహ్ అల్ అహ్మద్ ఈ ప్రాంతంలో లోకల్గా అక్రమంగా మద్యం తయారు చేస్తున్నటువంటి ఒక ప్రవాసీని భద్రతాధికారులు అదుపులో తీసుకున్నారు. వీళ్ళు అక్కడ రైడ్ చేసినప్పుడు తొంభై ఏడు బ్యారెల్స్, అంటే ఊట, ఈ మద్యం తయారు చేయడానికి ఉపయోగించేటువంటి బ్యారెల్స్ ఉంటాయి కదా, అవి తొంభై ఏడు, అలాగే నాలుగు వందల యాభై మద్యం బాటిల్స్ని గుర్తించారు. వాటిని స్వాధీనం చేసుకోవడం జరిగింది. అలాగే ఆ వ్యక్తిని కూడా అదుపులో తీసుకున్నారు. చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకి రెఫర్ చేశారు. కువైట్కి నూతన భారత రాయబారిగా, అంటే కువైట్లో ఉన్నటువంటి మన భారతదేశానికి సంబంధించిన రాయబారి కార్యాలయం అంటే ఎంబసీ అవుతుందో ఆ ఎంబసీకి అంబాసిడర్గా పరిమిత త్రిపాఠి గారు రానున్నారని చెప్పేసి మనం చెప్పుకోవడం జరిగింది గత నెలలోనే. ఆవిడ ఈ నెల ఆఖరికల్లా కువైట్లో పదవి చేపట్టబోతారని చెప్పేసి తెలియజేస్తున్నారు. దీనికి సంబంధించినటువంటి నియామక పత్రాన్ని మన భారతదేశ రాష్ట్రపతి గారైనటువంటి ద్రౌపది ముర్ము గారి చేతుల మీదుగా పరిమిత త్రిపాఠి గారు అందుకోవడం జరిగింది. సో ఈ నెలాఖరులోపు ఆవిడ కువైట్కి వచ్చి బాధ్యతలు కనుక చేపట్టనున్నారు. కువైట్కి సంబంధించిన వాతావరణ శాఖ వాళ్ళు తెలియజేస్తున్న సమాచారం మేరకు ఈ వారాంతంలో పగటి వేళల్లో కొద్దిగా వేడిగా ఉన్న రాత్రి వేళల్లో చల్లబడుతుందని చెప్పేసి అంటున్నారు. అలాగే దుమ్ము కూడా రావడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు, కువైట్లో ఒక బట్టల షాప్లో పనిచేయడానికి ఆన్లైన్ సేల్స్ గర్ల్స్ కావాలి అని చెప్పేసి అంటున్నారు. అంటే ఆన్లైన్ ద్వారా, అంటే టిక్ టాక్ ఇలాంటి వాటిల్లో వీడియోలు పెట్టి సేల్స్ చేయడం కోసం చెప్పేసి అనుభవం ఉన్నటువంటి ఒక ఇద్దరు మహిళలు అయితే కనుక కావాలి అని చెప్పేసి అంటున్నారు. మంచి జీతం అయితే కనుక ఇస్తామని చెప్పేసి అంటున్నారు. సూన్ వీసా కలిగి ఉన్నట్లయితే అకామా కూడా మార్చుకుంటాము, అలాగే మంచి జీతం అయితే కనుక ఇస్తాము అని చెప్పేసి తెలియజేస్తున్నారు. కాబట్టి మీలో ఎవరైనా మహిళలు టిక్ టాక్ ఇలాంటి వాటిల్లో వీడియోలు పెట్టడం బాగా అనుభవం ఉండి ఆన్లైన్ సేల్స్ చేయడానికి ఇంట్రెస్ట్ కనుక ఉన్నట్లయితే మీకు నేను డిస్ప్లేలో వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఇస్తాను. ఆ నెంబర్ కాల్ చేసి పూర్తి వాళ్ళకి కనుక్కొని మీకు నచ్చితే వెళ్ళొచ్చు. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు, వాళ్ళకి ఒక వీసా కావాలి అని చెప్పేసి అంటున్నారు. డ్రైవర్ వీసా కాకుండా ఇంకా వేరే ఏదైనా సరే పర్లేదు అని చెప్పేసి అంటున్నారు. షాపుల్లో కానీ, హౌస్ బాయ్ కానీ, దివానీలో కానీ ఏదైనా సరే పర్లేదు, నేను చేసుకుంటానని చెప్పేసి అంటున్నారు. సో మీకు తెలిసిన చోట కువైట్లో డ్రైవర్ పని కాకుండా ఇంక వేరే ఏదైనా పనికి వేకెన్సీ కనుక ఉన్నట్లయితే మీకు నేను డిస్ప్లే వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఇస్తాను. ఆ నెంబర్ కాల్ చేసి వాళ్ళకి సమాచారం అందించగలరు. అయితే కొత్త వీసా కోసం మాత్రమే. ఇంకొక సబ్స్క్రైబర్ మనకి ఇండియా నుంచి మెసేజ్ పెట్టడం జరిగింది. ఆయనకి ఒక వీసా కావాలి అని చెప్పేసి అంటున్నారు. డ్రైవర్ పని తప్ప ఇంక వేరే ఏదానికైనా సరే నేను వస్తాను అని చెప్పేసి అంటున్నారు. సో కువైట్లో మీకు తెలిసిన చోట ఎక్కడైనా సరే హౌస్ బాయ్ కానీ, దివానీలో కానీ, లేదంటే ఏదైనా షాపుల్లో కానీ ఎక్కడైనా సరే డ్రైవర్ పని తప్ప ఇంక వేరే ఏదైనా పనికి వేకెన్సీ కనుక ఉన్నట్లయితే మీకు నేను డిస్ప్లేలో వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఇచ్చాను. ఆ నెంబర్ కాల్ చేసి ఆయనకి సమాచారం అందించగలరు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwaiti dinar మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల ఎనభై నాలుగు రూపాయల డెబ్బై నాలుగు పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే బంగారం ధర మాత్రం రాకెట్ లాగా దూసుకెళ్తుంది. మాలియాలో ఉన్న సూకల్వతిలో ఉన్నటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం నిన్నటికి ఇవాళ ఒక గ్రామ్ పాయింట్ సుమారు ఒక దినారు వరకు పెరగడంతో ప్రస్తుతానికి ఒక గ్రాము ధర గతంలో ఎన్నడూ లేనటువంటి ధరను అయితే చేరుకుంది. ముప్పై తొమ్మిది దినార్ల మూడు వందల ఐదు పిలుసుగా ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రాము ధర నలభై రెండు దినార్ల ఎనిమిది వందల అరవై మూడు పిలుసుగా ఉంది. సో బంగారం ధర నేను ఏమాత్రం తగ్గనని చెప్పేసి ఉంటుంది. బంగారం ధరలు తగ్గేటువంటి ప్రసక్తే లేదు. సో రోజు రోజుకి పెరుగుతూనే ఉన్నాయి. కాబట్టి ఎవరైనా బంగారం కొనాలి అనుకుంటే ఆలస్యం చేయకుండా మీ దగ్గర ఎంత డబ్బులు ఉంటే అంత డబ్బులకి కొనుక్కోవడానికి ఇప్పుడే ట్రై చేయండి. ఎందుకంటే మీరు ఆలస్యం చేసే కొందికి ఇంకా పెరుగుతూనే ఉంటుంది. అప్పుడు కొనాలంటే మీరు ఇంకా బడ్జెట్ ఎక్కువ పెట్టుకోవాలి. కాబట్టి ఉన్న కాడికి కొనేసుకోండి. అలాగే మాలియాలో ఉన్నటువంటి ఈ సూకల్ వతిలో ఉన్న షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉంటే ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మన సబ్స్క్రైబర్స్ కోసం అని చెప్పేసి స్పెషల్గా కొన్ని డిస్కౌంట్లు కూడా ఇస్తున్నారండి. సో మీరు అక్కడికి వెళ్ళండి, మన ఛానల్ పేరు చెప్పండి, కొంత డిస్కౌంట్ ఇస్తారు. అలాగే వస్తువులు కూడా ప్రస్తుతానికి మంచి మంచి డిజైన్స్ తోటి తక్కువ బరువుతోటి లేటెస్ట్ కలెక్షన్స్ అయితే కనుక తీసుకొచ్చున్నారు. మీరు కొనాలనుకుంటే ఒకసారి అక్కడికి వెళ్ళండి, తప్పకుండా డిజైన్స్ అయితే కనుక మీకు నచ్చుతాయి. సో you friends, ప్రస్తుతానికి అప్డేట్స్. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అందరికీ సెలవు. జై హింద్.
Care Health Insurance secure child personal accident pension పాలసీతో మీ పిల్లల భవిష్యత్తును రక్షించుకోండి. ఈ పర్సనల్ యాక్సిడెంట్ పెన్షన్ పాలసీ ద్వారా మీరు ప్రమాదాల నుంచి ఆర్థిక రక్షణ పొందవచ్చు. ప్రమాదాల వల్ల ఏర్పడే మృతి, శాశ్వత వైకల్యం, తాత్కాలిక వైకల్యం, దృష్టి నష్టం వంటి పరిస్థితుల్లో ఈ పాలసీ మీ కుటుంబానికి ఆర్థిక భద్రతను అందిస్తుంది. ప్రమాదంలో మృతి చెందినప్పుడు లేదా శాశ్వత వైకల్యం వచ్చినప్పుడు వంద నెలల పాటు హండ్రెడ్ పర్సెంట్ సమ్ ఇన్సూర్డ్ మొత్తాన్ని అందిస్తారు. శాశ్వత లేదా పాక్షిక వైకల్యం అయినప్పుడు రెండు వందల శాతం వరకు ప్రయోజనం పొందవచ్చు. తాత్కాలిక వైకల్యం వచ్చినప్పుడు ప్రతి వారం ఒక్క శాతం సమ్ ఇన్సూర్డ్ చెల్లించబడుతుంది. దృష్టి నష్టం జరిగినప్పుడు కూడా ఇదే విధంగా రక్షణ కలదు. ప్రమాదంలో గాయపడి ఆసుపత్రి చికిత్స కోసం ఖర్చైన మొత్తానికి మూడు లక్షల నుంచి ఐదు లక్షల వరకు కవరేజ్ ఉంటుంది. కీళ్లు విరిగిన సందర్భంలో ఒక లక్ష నుంచి రెండు లక్షల వరకు సహాయం అందుతుంది. ప్రమాదాల వల్ల పిల్లల చదువుల ఖర్చులకు పది శాతం సమ్ ఇన్సూర్డ్ కవర్ చేయబడుతుంది.
పునః నిర్మాణ శస్త్రచికిత్సలకు పది లక్షల వరకు ప్రయోజనం ఉంటుంది. తదుపరి రక్షణ ప్రయోజనంగా పది నుంచి ఇరవై లక్షల వరకు అదనంగా పొందవచ్చు. ఈ పాలసీ ద్వారా మీరు పిల్లల భవిష్యత్తును ఆర్థికంగా సురక్షితంగా ఉంచవచ్చు. వయస్సు పరిమితి పద్దెనిమిది నుంచి అరవై నాలుగు సంవత్సరాలు. ఇక ఆలస్యం చేయకుండా మీ పిల్లల భవిష్యత్తును ప్రమాదాల నుంచి ఈ రోజు నుంచే కాపాడండి.